చాలామంది రైతు సోదరులు మిర్చి ధరల గురించి, ఎక్స్పోర్ట్స్ గురించి వీడియో చేయాలని కామెంట్ చేస్తూనే ఉన్నారు. కానీ మిర్చి ధరలు ఏ మాత్రం ఆశాజనకంగా లేవు. భవిష్యత్తులో పెరుగుతాయా లేదా అనే విషయాన్ని కూడా ఇప్పుడే క్లారిటీగా చెప్పలేము. దేశవ్యాప్తంగా కోటి టిక్కీల మిర్చి దాదాపు 450 కోల్డ్ స్టోరేజ్లో ఇంకా నిలవ ఉన్నాయి. ఆ మిర్చి అలా ఉండగానే కొత్త పంట కూడా మధ్యప్రదేశ్ నుంచి, కర్నూలు ప్రాంతంలో కొన్ని ప్రాంతాల నుంచి మార్కెట్లోకి వస్తూ ఉంది. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే 60 లక్షల టిక్కీల స్టాక్స్ ఇంకా ఉన్నాయి. ఇక జనవరి రెండో వారం దాటిందంటే పెద్ద ఎత్తున కొత్త మిర్చి మార్కెట్కి వచ్చే అవకాశం ఉంది. ఇక మే రెండో వారం దాకా వస్తూనే ఉంటాయి. పాత స్టాక్స్ క్లియర్ కాకముందే కొత్త పంట కూడా వచ్చి పడతా ఉంది. ధరలు చూస్తే 8,000 నుంచి మ్యాక్సిమం 18,000, అది హై ఎండ్ క్వాలిటీలో. ఆ 18,000 క్వాలిటీలో అయితే ఎక్కడా ఉండవు. ఎక్కువగా 12,000, 10,000, 11,000 రేటుకు పడిపోవడంతో రైతు సోదరులు కూడా ఆలోచనలో పడిపోయారు. ఒక ఎకరా మిర్చి సాగు చేయడానికి 2 లక్షల రూపాయల పైగా ఖర్చు అవుతూ ఉంటే, ఒక క్వింటా మిర్చి కోయడానికే, ఆ తాలుకాయలు ఏరడానికే దాదాపు 7,000 నుంచి 8,000 రూపాయల దాకా ఖర్చు అవుతుంది. మార్కెట్కి తీసుకొచ్చేసరికి 8,000 ఖర్చు అవుతుంది. అలాంటి మిర్చి 8,000కి, 10,000కి, 11,000కి, 12,000కి ధర కంటే ప్రస్తుతం మిర్చి సాగు చేసే రైతులు కూడా పెట్టుబడి పెట్టే విషయంలో ఆచితూచి అడుగులు వేస్తూ ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లో మిర్చి ధరలు పెరుగుతాయా లేదా అనే విషయాన్ని ప్రస్తుతానికైతే క్లారిటీ లేదు. చైనాకి ఎగుమతులు కూడా పెద్ద స్పీడ్గా లేవు. దాంతో మిర్చి ధరలు కూడా దారుణంగా పతనం అయిపోయాయి. మళ్ళీ కొత్త మిర్చి కూడా వస్తూ ఉన్నాయి. పాత స్టాక్స్ అలాగే ఉండిపోయాయి. సాగు విస్తీర్ణం అయితే పెద్ద ఎత్తున తగ్గింది. పంట దిగుబడి ఎలా ఉండబోతా ఉందనేది క్లారిటీ వస్తే మిర్చి ధరల్లో కొంత మార్పు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఇటీవల కనుక మీరు మిర్చి అమ్మితే ఏ ధరకు అమ్మారు అనే విషయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.